మధ్యలో కూర్చోండి అన్నారు. కూర్చున్నా, అందరూ కూర్చున్నారు. సో దేని గురించి అని తెలియదు. And then వాళ్ళు వీడియో ప్లే చేశారు, నువ్వు నీ పైనాపిల్ హెయిర్ కట్టుతో.
ఏమనుకున్నావు?
అంటే చూసినప్పుడు షాక్ అయిపోయా. I don't remember the video. నేను
జస్ట్ ఫేస్ చూసి ఆ శిల్ప.
No, Shripad, అంటే నేను నువ్వు చూసి చెప్తున్న మాటలు రిజిస్టర్ అవ్వట్లేదు.
మొత్తానికి కట్అవుట్ అయితే దొరికింది. కట్అవుట్.
నేను షర్ట్ ఉండు ఉండు పుట్టాని.
For you only.
Thanks.
How are you Puttu?
75 days, 70. You counted our days?
No time to count days.
What?
Daily I keep చూస్తూనే ఉంటాను రోజు షో.
చూస్తుంటావా?
రోజు.
లైవ్ చూస్తావా that Episode?
live. Live కూడా చూస్తాను, ఎపిసోడ్స్ కూడా చూస్తాను రోజు.
చూస్తున్నావా? నేను స్టార్టింగ్ లో వీళ్ళందరికీ చెప్పాను, చూస్తాడా లేదా కొంచెం డౌటే, వాడు వచ్చి చూడట్లేదే అంటే ఓకే.
చూస్తాడా లేదో. రోజు.
వీళ్ళందరూ తర్వాత కలిసినప్పుడు వీళ్ళు చెప్తారు నీకు.
ఏంటి?
వాళ్ళు టీస్ చేస్తూ ఉంటారు, నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, నేను లోపల ఉన్నాను, నువ్వు అక్కడే ఉండు, నేను స్క్రీన్ లో మాత్రం చూస్తాను ప్లీజ్ అలాగా. ఛీ, ఒక్క నిమిషం.
చిన్ని, సన్నగా కనిపిస్తున్నావు నువ్వు.
సో ఫార్ అవే చిన్ని. సన్నగా అయ్యాను కొంచెం.
కనిపిస్తుంది. పుట్టు, ఎలా అనిపిస్తుంది 70 days?
70 days, Chinni. I'm so stuck. I couldn't process only that.
కనపడుతుందా అయిపోయిందని?
ఏమైనా చేసారేమో, వేడి చేయలేను కదా.
Please.
కుంకుమ.
నువ్వు ఇలాంటి సర్ప్రైజెస్ ఇచ్చావా వాళ్ళకి?
నాకే ఇచ్చిందాను.
Wow, so cute. ఎలా?
బర్త్డేకి అలా నేను
ఎలా బలూన్స్? హౌస్ లో.
బెలూన్స్ మొత్తం మనం లాస్ట్ నా బర్త్డే కూడా ఇచ్చింది. ఎవ్రీ బర్త్డేకి ఇస్తుంటది. మొత్తం ఇల్లంతా రోజ్ పెటల్స్ వేసి నేను వాక్ చేసేది, బెలూన్స్, క్యాండిల్స్.
మొత్తం అవతలకి వెళ్ళిపోవాలంట.
అవినాష్ బ్రో, మీకు కూడా సెటప్ చేశారా?
లోపల
సెటప్.
రోజెస్.
కాదు.
Rose petals.
మొత్తం రోజ్ పెటల్స్ కింద. వాకింగ్ ఏరియా, కేక్స్ పెట్టారు అండ్ సంథింగ్ డిఫరెంట్ చైర్స్ పెట్టారు. ఏదో మెత్తగా ఉంది అవి. పెద్ద టేబుల్ పెట్టి దాని మీద మెత్త సెటప్ పెట్టారు, క్యాండిల్స్ పెట్టారు మొత్తం.
Boss.
సాంగ్ పెట్టారా?
2 సాంగ్స్.
డాన్స్ చేశారా?
డాన్స్ చేసి మాట్లాడుకున్నాం, తిన్నాం. తినరా? డిన్నర్ చేసా నేను. ఇష్టం తిన్నావా?
ఇంక నేను తినను అనుకుంటా.
యష్మి, డిన్నర్ చేసావా?
డిన్నర్ చేసి స్విమ్మింగ్ చేయొచ్చా అన్న?
చేయకూడదు.
వస్తాయి.
ఇప్పుడు చేయకూడదు, ఒక 10 మినిట్స్లో చేయొచ్చు. టీ కాఫీ ఏమన్నా తాగుతారా?
ఒకరి నుంచి అడుగుతా. నువ్వు పెద్దోడివి, వేరే ముందడికి నేను చూసుకుంటే ఏం కాదు కదా.
ఏరా? తాగుతావా?
ప్రేరణ బిల్లు.
మాట్లాడుకుంటాం. టీ కాఫీ ఏమన్నా?
పాలు పాలు తాగుతారా బ్రో?
Tea coffee కావాలా?
Milk milk.
Okay అంట. Okay.
Milk milk.
Milk okay.
ఇదేమి మెగా చీఫ్ అన్నా బాబు. Milk milk.
Milk, fried rice, fried rice. టీయా?
Okay. Big boss, శ్రీపాదకి వచ్చిన గెస్ట్ టీ కావాలంటే బిగ్ బాస్.
టీ కావాలంట బ్రో.
స్టవ్ కెమెరా మోషన్.
శ్రీపాద గారు టీ తాగుతారంట, కొంచెం స్టవ్ ఆన్ చేయండి బిగ్ బాస్. శ్రీపాద గారు టీ తాగుతారంట, స్టవ్ ఆన్ చేయండి. శ్రీపాద గారు ఉన్నారు కదా, ప్రేరణ గారు హస్బెండ్, ఆయనకి టీ కావాలంట, స్టవ్ ఆన్ చేయండి Bigg Boss.
Gautam Bigg Boss house లో కొనసాగాలంటే 7997983717 కి మిస్డ్ కాల్ ఇవ్వండి. టేస్టీ తేజ బిగ్ బాస్ హౌస్ లో కొనసాగాలంటే 7997983722 కి మిస్డ్ కాల్ ఇవ్వండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్ లో కొనసాగాలంటే డిస్నీ ప్లస్ హాట్ స్టార్ యాప్ లో బిగ్ బాస్ తెలుగు అని సెర్చ్ చేసి ఓటేయండి. ఓటింగ్ లైన్ శుక్రవారం రాత్రి 12 గంటల వరకు ఓపెన్ ఉంటాయి.
పిచ్చి పుట్టిన రాక్షసుడివిరా, రాక్షసుడివి.
ఆటలు ఇప్పుడే మొదలయ్యాయి మీరా.
మంజుమల్ టీమ్స్.
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు. దానికంటే ఇది పవిత్రమైనది, ఇది పవిత్రమైనది.
దేవుడంటే ఎవరు? దేవుడు ఎవరని అడిగితే పైనుంచి ఒక వెలుగు వస్తుంది కదా.
స్టవ్ ఆన్ చేయండి. ఓకే ప్లీజ్ ఎందుకంటే ఆతిథ్యం పుచ్చుకోవడం అంటే బిగ్ బాస్ అన్నా
ఇంటికి వచ్చిన గెస్ట్ బిగ్ బాస్ అని అన్న. బలవంతంగా చేయించాం ఆయనతో మనం. టీ అని
శ్రీపాద గారు ఉన్నారు కదా, ప్రేరణ గారి హస్బెండ్, ఆయన టీ తాగుతారంట, కొంచెం హెడ్ఏక్ గా ఉందంట. ఒకసారి స్టవ్ ఆన్ చేయండి బిగ్ బాస్. బాగోదు, గెస్ట్ వచ్చారు కదా మన ఇంటికి, అందరికి ఇచ్చాం, ఆయన అయిపోతే బాగోదు మళ్ళీ.
ఇంటికి గెస్ట్ వచ్చాడు
ఎందుకంటే టీవీలో చూసిన తర్వాత అందరికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు, మన బాగోదు బిగ్ బాస్. శ్రీపాద గారు కొంచెం టీ తాగుతారంట, కొంచెం ఒక 5 మినిట్స్ అంతే.
సైడ్ కి ఆయనకి కొంచెం లైట్ గా ఫ్రైడ్ రైస్ కూడా కొంచెం టేస్ట్ చేపిద్దాం.
మీరు ఒక మీరు చూడండి ఒకసారి, ఆయన ఇస్తారు,
టైం ఇస్తే ఏ అన్ని ఇచ్చిండు.
అతిథులకి ఆయన ఇస్తారు, గొప్ప వాళ్ళు. శ్రీపాద ఉన్నారు కదా, ప్రేరణ గారు,
లేదు లేదు, అంత డొల్ల వీళ్ళకొద్దు.
ఆయన టీ తాగుతారంట బిగ్ బాస్. శ్రీపాద గారు టీ తాగుతారంట. ఒక 5 కప్పులో టీ.
ఇంత కప్పులో టీ అన్నట్టు.
ఆన్ చేస్తారు, ఆన్ చేస్తారు. Think positive.
తీసురా, ఫ్యాన్ పెట్టుకోలే.
ఉంది.
టమాటాలు రెండు తీసుకో. పట పట నా టీ టమాటాలు ఎందుకన్నా?
టీ టీ
ఎవరికి?
అది
ఏం టీ? Black tea.
ఏంటి
బ్లాక్ టీ పార్టీ ఆడు రావట్లా.
నువ్వు ఆన్ చేయవా? ఓ
ఆయన పోయి బ్లాక్ టీ పార్టీ అని అడుగుతున్నాడా?
ఏంటి
మిల్క్ టీ ఓకే. ఆ మిల్క్ ప్రేరణ ప్యాకెట్ లో ఇది
బిగ్ బాస్ మిల్క్ టీ అంట.
ఇస్తారు ఇంకా లేదా?
ఇంకా రాలేదా?
అయ్యో మిల్క్ ఏదిరా?
మిల్క్ ఏది?
అవునండి.
ఆగు. టీ ఎట్ట పెట్టాలి? టీ ఎట్ట పెట్టాలి?
టీ పెడతారు.
టీ ఎట్ట పెట్టాలి?
రోహిత్ రా, రోహిత్ రోహిత్ రా.
టీ పెట్టు.
పాలు
సరే, నువ్వు కడిగినాక టీ పట్టు, ఏం కాదు.
పాలు ప్యాకెట్ పాలు ఫస్ట్.
ఆగు.
అల్లం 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 చాయా నార్మల్?
అల్లం నార్మల్ నార్మల్ అల్లం.
గెస్ట్ అంతసేపు ఉండరు.
ఇంకా పాలు బాయిల్ అవ్వాలి, తర్వాత ఇంకా టీ బాయిల్ అవ్వాలి, టైం పడుతుంది.
ఫ్రై సార్.
మొత్తం బాయిల్ చేసి ఫ్రిడ్జ్ లో మిగతా అన్ని పెట్టు కదా రోహిణి. ఎంత కావాలో అంత తీసుకుందామా? బాయిల్ చేసి ఫ్రిడ్జ్ లో మిగతా
ఇద్దరికే కదా.
నీకు నాకు అంతే.
అయితే మీ ఇష్టం, ఏదైనా పర్లేదురా.
Fried rice.
Rice తీసేసుకోండి. ఆ రైస్ తీసు అన్న, అది తీసురా.
అయ్యో, ఎక్కువైందా?
ఏం కాదు. బాగా చేసి
సరిపోతుంది కదా?
ఎక్కువ అయిపోతుంది. సర్లే కానీ వదిలేతి. పక్కన పెట్టు, నీకు ఎంత కావాలంటే అంత ఒక ప్లేట్లు వేసుకుని పిసికేసి పెట్టు.
ఫ్రెష్ బాక్స్ లో పెట్టుంటాను రోహిణి, పాలు
తీసావా కొన్ని?
ఒక గ్లాస్ అయితే.
టెంకాయ తాడు కట్టినా.